ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల వ్యవహారాలు, ఆహార, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు విజయవాడలోని గొల్లపూడి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రాంగణంలోని సివిల్ సప్లై గోడౌన్ను, గన్నవరం సివిల్ సప్లై గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ విద్యా సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఒక్క వేల సున్నా తొమ్మిది ఒకటి పాఠశాలలు, మూడు వేల ఎనిమిది వందల సంక్షేమ హాస్టళ్లకు మధ్యాహ్న భోజన పథకం కింద ఇరవై ఐదు కిలోల బస్తాల్లో బియ్యం పంపిణీ జరుగుతుందని తెలిపారు. ఈ పథకాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రతి బస్తాపై క్యూఆర్ కోడ్ ముద్రించడం జరుగుతుందని, దీనికి చిన్నారుల తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన వస్తుందని ఆయన అన్నారు. విజయవాడ ఎమ్మెల్స్ పాయింట్ నుంచి ఇబ్రహీంపట్నం, విజయవాడ అర్బన్, విజయవాడ రూరల్ పరిధిలోని మూడు వందల డెబ్బై ఎనిమిది చౌక ధరల దుకాణాలకు బియ్యం సరఫరా అవుతుంది. గన్నవరం రైస్ గోడౌన్ నుంచి గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు మండలాల్లోని నూట మూడు చౌక ధరల దుకాణాలకు సరఫరా జరుగుతోంది. మంత్రి గోడౌన్లోని మధ్యాహ్న భోజనానికి అందించే బియ్యం బస్తాల ప్యాకింగ్లను పరిశీలించారు. బియ్యం బస్తాపై ఉన్న క్యూఆర్ కోడ్ను తన ఫోన్ ద్వారా స్వయంగా స్కాన్ చేసి వివరాలు సరిగ్గా వస్తున్నాయో లేదో తనిఖీ చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం కఠినమైన తనిఖీలలో నిబంధనలను అమలు చేస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
క్యూఆర్ కోడ్, క్యూఆర్ ట్యాగ్ కూడా మేము పొందుపరిచి ఈ సంవత్సరం మన బడి పిల్లలకి మధ్యాహ్న భోజనం పథకం కింద ఇరవై ఐదు కిలోలు బస్తాలు ప్యాక్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై వేల పాఠశాలలు, అదేవిధంగా ఒక నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్లో కూడా అందించడం జరుగుతుంది. మొదటి నెల చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది దాని గురించి ప్రత్యేకంగా చూసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చాలా బాగుందనే విషయం తెలియపరచడం జరిగింది. ఇంకా మెరుగుపరచడానికి కోసం ఎక్కడ కూడా ఆ గ్యాప్ లేకుండా ఎవరైతే రైతాంగం ఆ రోజు మన పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని గౌరవించుకుంటూ వాళ్ళు చేసిన ఆ కార్యక్రమం ధాన్యం కొనుగోలు విషయంలో ప్రిఫర్డ్ వెరైటీ బియ్యం, సన్న బియ్యం ఏదైతే మనం సేకరించామో అది అంతిమంగా మన బిడ్డల కోసం ఉపయోగిస్తామని మాట ఇచ్చాం. దాని ప్రకారంగానే ఈ రోజున దాదాపు రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు ఈ మధ్యాహ్న భోజనం పథకం కింద అందించబోతున్నాం. ఈరోజు గొల్లపల్లి గొల్లపల్లిలో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్ అంటే మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్లో తనిఖీలు చేయడం జరిగింది. డీలర్ల విషయంలో ఎక్కడైతే గత నెల సరుకు మిగిలిపోయిందో ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ కాస్త ఓపెనింగ్ బ్యాలెన్స్గా ఉండి వచ్చే నెల వాళ్ళు తక్కువ తీసుకోవాల్సిన సరుకు బదులు అదే సరుకు ప్రతి నెల తీసుకెళ్తున్నట్టు నాకు రికార్డ్స్లో తెలిసింది. సో ఈ రైస్ పక్కదారి పోకుండా ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నాల్లో ఖచ్చితంగా ఆ పారదర్శకత పెంచడానికి వీరందరినీ కూడా నేను కోరాను. మీరు ఖచ్చితంగా మనం ఇచ్చే రేషన్ బియ్యాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా పదిహేను రోజులు మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు